రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇటు శాసనసభ అటు పార్లమెంటు కౌల్ అండ్ షక్దర్ నియమ నిబంధనల మేరకు సభలను నిర్వహించడం జరుగుతుంది. ఈ దేశంలో ఏ రాష్ట్ర శాసనసభ అయినా పార్లమెంటు వ్యవహారాలు కానీ రాజ్యాంగానికి లోబడి సభా నియమాలు కౌల్ అండ్ షక్దర్ రచన మేరకు వారిచ్చే దశ దిశ నిర్దేశంలో సభలు జరగడం మనం కళ్ళతో చూసినాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర శాసనసభ కౌల్ అండ్ షక్దర్ను మర్చిపోయి హరీష్ సదారామ్ అనే కొత్త నిర్వచనంతోనే ఇద్దరు వ్యక్తుల కనుసైగలలో ఈ రాష్ట్ర శాసనసభ నడుస్తుంది. ప్రధానంగా ఎప్పుడు కూడా ఒక స్పీకర్గా ఎన్నిక కాబడకంటే ముందు శాసనసభ్యులుగా వాళ్ళు ఏదో ఒక పార్టీ చేత ఎన్నికవుతారు. ఎన్నికై సభలకు వచ్చిన తర్వాత వీలైనంత మేరకు అన్ని రాజకీయ పార్టీలను సంప్రదించి ఏకాభిప్రాయం తీసుకున్న తర్వాత స్పీకర్గా, డిప్యూటీ స్పీకర్గా సభ్యులను ఎన్నుకోవడం జరుగుతుంది. మొట్టమొదటి తెలంగాణ శాసనసభలో కూడా స్పీకర్ మధుసూదనాచారి గారు భూపాలపల్లి నుంచి trs పార్టీ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత వారి సభలోకి వచ్చిన తర్వాత అన్ని రాజకీయ పార్టీలు సమర్థించి ఏకగ్రీవంగా వారిని స్పీకర్గా ఎన్నుకోవడం జరిగింది. వారు స్పీకర్గా ఎన్నికైన మరుక్షణం తాను ఏ పార్టీకి అయితే ప్రాతినిధ్యం వహిస్తున్నాడో ఆ పార్టీకి రాజీనామా చేసి సభలో ఉండే అందరి సభ్యులను సమానంగా హక్కులను కాపాడే విధంగా, సభ్యులందరినీ కూడా సమానంగా చూసే విధంగా స్పీకర్ గారు నియమ నిబంధనలకు లోబడి స్పీకర్ కార్యాలయం పనిచేయాలి. మేము అదే ఆశించి ఆనాడు మొట్టమొదటి తెలంగాణ శాసనసభ దేశంలోనే ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండే విధంగా రాజ్యాంగాన్ని, సభా సాంప్రదాయాలను, నియమ నిబంధనలను తూచా తప్పకుండా అమలు చేసి ఇతరులకు ఆదర్శంగా ఉండాలి, ఉంటుందని భావించి మేము సభలోకి అడుగుపెట్టినాం. కానీ మొదటి రోజు నుంచే ఇది సభ్యుల యొక్క సభలాగా కాకుండా trs పార్టీ యొక్క కేంద్ర కార్యాలయంగా ఈరోజు వ్యవహారాలు జరుగుతున్నట్టుగా ప్రజలు అనుకుంటున్నారు. ఈనాడు శాసనసభలో పార్టీలకు అతీతంగా సభ్యుల హక్కులను కాపాడాల్సిన స్పీకర్ కార్యాలయము పార్టీ కార్యాలయంగానే వ్యవహరిస్తున్నది అన్నట్టుగా trs పార్టీకి మా మీద ఏదైతే కోపము, అక్కసు, కక్ష ఉందో ఆ వాటన్నిటిని కూడా స్పీకర్ కార్యాలయాన్ని ఉపయోగించుకొని మా మీద ప్రయోగం చేస్తున్నట్టుగా ఈరోజు ప్రజలు భావిస్తున్నారు. అదేవిధంగా పార్టీలు వేరు, ప్రభుత్వాలు వేరు. రాజకీయ పార్టీలు ఏవైనా ఉండొచ్చు, ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ఒకసారి టీడీపీ అధికారంలో ఉంటే ఇంకొకసారి trs అధికారంలోకి రావచ్చు, ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావచ్చు. రాజకీయ పార్టీలు మారుతుండొచ్చు అధికారంలోకి రావడం దిగిపోవడం, కానీ ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ఈ కంటిన్యూస్ ప్రాసెస్లో కొన్ని నియమ నిబంధనలకు లోబడి మాత్రమే ప్రభుత్వాలు పనిచేయాలి. అదేవిధంగా రాజకీయ పార్టీల కార్యాలయాలు వేరు, స్పీకర్గా ఎన్నికైన తర్వాత స్పీకర్ కార్యాలయం వేరు. ఒక లైన్ ఉంటుంది. పార్టీ కార్యాలయాలకు స్పీకర్ కార్యాలయాలకు ఎలాంటి సంబంధాలు ఉండకుండా రాజకీయాలకు అతీతంగా, రాజకీయ కక్ష సాధింపు ధోరణులకు అతీతంగా స్పీకర్ కార్యాలయం పనిచేయాలి. ఈ సభలో ఉండే అందరి సభ్యుల యొక్క హక్కులను కాపాడడం స్పీకర్ గారి ప్రాథమిక బాధ్యత. ఏ సభ్యుడికి ఇబ్బంది కలిగినా, ఏ సభ్యుడి హక్కులకు భంగం కలిగినా వాళ్ళను కాపాడడానికి ముందుకు రావాల్సింది స్పీకర్ గారే. ఇక్కడ రాజకీయ పార్టీల ప్రమేయం ఏమీ ఉండదు. సభ్యుల యొక్క హక్కులకు భంగం కలిగినప్పుడు స్పీకర్ గారు కల్పించుకొని ఆ సభ్యుల హక్కులను కాపాడవలసిన బాధ్యత స్పీకర్ గారి మీద ఉన్నది. కానీ దురదృష్టవశాత్తు మొన్న జరిగిన 7వ శాసన బడ్జెట్ సమావేశాలలో శాసనసభలో మేము ఎలాంటి నిరసన తెలపకపోయినా, నియమ నిబంధనలకు వ్యతిరేకంగా మేము ప్రవర్తించకపోయినా, ప్రభుత్వం ప్రవేశపెట్టిన సభలో నుంచి బహిష్కరణను స్పీకర్ గారు ఆమోదించడం ద్వారా మా హక్కులకు భంగం కలగడమే కాకుండా సభ్యులుగా మమ్మల్ని తీవ్ర ఆవేదనకు గురి చేసింది. ఈరోజు స్పీకర్ గారికి దండం పెట్టి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ కుర్చీకి, ఆ పదవికి అత్యంత గౌరవంతో కూడుకున్న కుర్చీ, పదవి. ఇవాళ ఆ సభలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ఏ ప్రజలైతే ఓట్లేసి గెలిపించి సభలోకి పంపించిండ్రో గా తెలంగాణ బిడ్డలే మాకు ఓట్లేసి ఎమ్మెల్యేలుగా గెలిపించి ఈ ప్రజల తరఫున, బడుగు బలైన దళిత గిరిజన మైనారిటీ వర్గాల తరఫున, విద్యార్థుల తరఫున, నిరుద్యోగుల తరఫున, ఉద్యోగస్తుల తరఫున, మీడియా మిత్రుల తరఫున వాళ్ళ హక్కులకు భంగం కలిగినప్పుడు సభలో ఆ సమస్యలను లేవనెత్తి ఆ సమస్యలకు ఒక పరిష్కారాన్ని చూపించే విధంగా ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి ప్రజలు మమ్మల్ని ఎన్నుకొని సభలోకి పంపించిండ్రు. మరి ఏమైందో, kcr గారికి ఏం రోగం వచ్చిందో నాకైతే తెలుస్తలేదు, కానీ తెలుగుదేశం పార్టీని చూస్తేనే ఆయనకు చలిజ్వరం వస్తుంది. ఇన్నాళ్ళు ఆ పసుపు పచ్చ జెండా నీడన బతికిన kcr గారు ఇవాళ పసుపు పచ్చ జెండా పొడనే గిట్టనట్టుగా ప్రవర్తిస్తున్నాడు.
ఈరోజు ఏ తప్పు చేయకపోయినా ప్రభుత్వం మమ్మల్ని శిక్షించే విధంగా నిర్ణయాలు తీసుకుంటుంది. ఆ నిర్ణయాలను సమర్థించే విధంగా స్పీకర్ కార్యాలయ వ్యవహార శైలి ఉన్నది. ఈనాడు తెలుగుదేశం పార్టీకి బీఏసీ సమావేశం ఉన్నది 4:30 గంటలకు అని చెప్పి ఆహ్వానం పంపించడమే కాకుండా స్పీకర్ గారి కార్యాలయం మీరు ఎక్కడి వరకు వచ్చిందని మమ్మల్ని సమాచారం కనుక్కొని రేపటి నుండి సమావేశాలు ఉన్నాయని మాకు ఆహ్వానం పంపించి బీఏసీ సమావేశంలో పోయి కూర్చున్న తర్వాత సభ్యుడిని అవమానకరంగా సభ అక్కడ సమావేశాల్లో నుంచి వెళ్ళగొట్టడం అంటే తెలంగాణలో ఏమి జరుగుతుందో తెలంగాణ మేధావులు, మీడియా మిత్రులు కూడా ఆలోచన చేయాలి. ఇవాళ ప్రజల పక్షాన ఫోర్త్ ఎస్టేట్గా ఉండాల్సిన మీడియా కూడా జరుగుతున్న దాంట్లో ప్రేక్షక పాత్ర వహిస్తే భవిష్యత్తులో మీడియా మిత్రులు కూడా భారీ మూల్యం చెల్లించాల్సిన పరిస్థితులు వస్తాయి. మొట్టమొదటి సభలోనే మొట్టమొదటి శాసనసభ సమావేశంలోనే 2 టీవీ ఛానళ్లను, ఒక పేపర్ను ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నారని చెప్పి వాళ్ళని నిషేధించాలని చెప్పి కమిటీ హాల్లో మీటింగు పెట్టినప్పుడు మేము ఆ ప్రసార సాధనాల తరఫున మీరు అన్ని ఛానల్స్లో ఇలాంటి వార్తలు వస్తున్నాయి, టీ న్యూస్లో, సాక్షిలో కూడా మమ్మల్ని అవమానించే విధంగా వార్తలు వస్తున్నాయి కాబట్టి ఈ అన్ని ఛానల్స్ మీద ఒక సభా కమిటీని వేసి ఎవరెవరు తప్పు చేసిండ్రో వాళ్ళందరి మీద చర్యలు తీసుకుందామని చెప్పి ఆనాడు మేము మాట్లాడడంతో తెలుగుదేశం పార్టీ మీద చంద్రశేఖరరావు గారు ద్వేషం పెంచుకున్నారు. కానీ ఇవాళ దురదృష్టవశాత్తు ఎవరి కోసమైతే మేము మాట్లాడినామో, ఎవరి హక్కుల కోసం మేము గలం విప్పినామో, ఏ ప్రసార సాధనాలకు అన్యాయం చేయొద్దు, నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే ఊరుకునేది లేదు అని మేము ఆనాడు ఈ ప్రభుత్వంతో వాదించినమో, ఇవాళ వాళ్ళు కూడా జరుగుతున్న పరిణామాల పట్ల మౌన ప్రేక్షక పాత్ర వహించడం అనేది నిజంగా ఇది బాధాకరమైన విషయము. చాలా ఆవేదనతో మేము ఈరోజు ఈ సమస్యను లేవనెత్తుతున్నాము. ఇంతకంటే మించి సభలో అవమానించడానికి ఇంకేమీ లేదు. సభ్యులను ప్రజల చేత ఎన్నుకోబడి సభలోకి వచ్చిన సభ్యులను ఇంతకంటే అవమానించడానికి బీఏసీ మీటింగ్కు ఆహ్వాన పత్రిక పంపించి ఎక్కడి వరకు వచ్చిందని కనుక్కొని బీఏసీ మీటింగ్లో కూర్చున్న తర్వాత సహచర రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో మమ్మల్ని లేవనెత్తి బయటికి వెళ్ళగొడితే కనీసం ఈ అంశాన్ని మీడియా మిత్రులు కూడా ఇదొక అంశంగా పరిగణించకపోతే మాత్రం నిజంగా తెలంగాణకు దుర్దినం వచ్చినట్టే. నిజంగానే కొంతమంది ఆనాడు కొద్దిమంది వ్యక్తుల చేతులకి తెలంగాణ పోతే రజాకర్ల పాలన, నిజాం నవాబుల అరాచకాలు వస్తాయని చెప్పి మేము ఆనాడు నమ్మలే. కానీ ఈరోజు అంతకంటే దుర్మార్గంగా ప్రజాస్వామ్యంలో డేలైట్ అవమానం జరుగుతుంటే ఈరోజు ఎందుకు అచేతనంగా ఉండిపోతున్నామో నాకైతే అర్థమైతలేదు. ఇది మాకు జరిగిన అవమానం కాదు, తెలుగుదేశం పార్టీనో లేకపోతే సండ్ర వెంకట వీరయ్యనో రేవంత్ రెడ్డికో జరిగిన అవమానంగా ఒకవేళ మీరు భావిస్తే ఇక ఇంతకంటే చింతించడానికి కూడా ఏమీ లేదు. ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులను చట్టసభలకు ప్రజలు పంపిస్తే అవమానకరంగా బయటికి బహిష్కరిస్తుంటే మౌన ప్రేక్షక పాత్ర వహించే అందరూ కూడా ముద్దాయిలుగా తెలంగాణ సమాజం ముందు నిలబడాల్సిన పరిస్థితి ఇది. దయచేసి నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా, ఏం జరుగుతుందో గమనించండి. రేపటి నుంచి రాష్ట్రంలో అత్యంత కీలకమైన నిర్ణయం తీసుకోబోతూ ప్రత్యేకమైన శాసనసభ సమావేశాలను ఆదివారం రోజు నిర్వహిస్తున్న ఈ ప్రభుత్వం రాజ్యాంగ సవరణలతో కూడుకున్న బిల్లులను ప్రవేశపెడుతూ, తీర్మానాలను ప్రవేశపెడుతూ దానికి సంబంధించి కూలంకషంగా సవివరాలతో శాసనసభలో ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి, ప్రభుత్వానికి సలహాలు ఇవ్వడానికి, సూచనలు ఇవ్వడానికి, బాధితులైన తెలంగాణ సమాజానికి ఏ విధంగా మేలు చేయాలనో సలహాలు ఇవ్వడానికి శాసనసభలోకి వెళ్ళాలంటే బీఎస్సీ సభలో నుంచే అవమానకరంగా బయటకు పంపించడం అంటే తెలంగాణ శాసనసభలో ఏమి జరుగుతుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మైనారిటీ మిత్రులు కావచ్చు, లేకపోతే బలహీన వర్గాలు కావచ్చు, లేకపోతే గిరిజనులు కావచ్చు, వీళ్ళందరికీ తమ భవిష్యత్ తరాల కోసము ఇవ్వవలసిన కోటాలు వాటాలకు సంబంధించి శాసనసభలో చర్చల సందర్భంగా తెలుగుదేశం పార్టీనే కనిపించకుండా చేయాలా, ఈ ప్రభుత్వ తప్పిదాలను ప్రశ్నించకుండా చూడాలా అని చెప్పి ప్రభుత్వం అనుకుంటే, అనుకున్న ప్రభుత్వానికి స్పీకర్ కార్యాలయం సహకరిస్తుంటే కనీసం తప్పును తప్పుగా ప్రశ్నించవలసిన పాత్రికేయ మిత్రులు, ప్రసార సాధనాలు, పత్రికలు కూడా ఒకవేళ మౌనంగా ఉంటే ఇది మాకు నష్టం కాదు, తెలంగాణ సమాజానికి నష్టం, తీరని ద్రోహం. దయచేసి ఈ అంశాన్ని లేవనెత్తండి. ఈ అంశం పట్ల చిత్తశుద్ధితో ప్రభుత్వానికి సలహా ఇచ్చే సమస్యకు ఒక పరిష్కారాన్ని, ఒక దారిని చూపించాలనుకున్న తెలుగుదేశం పార్టీకి జరుగుతున్న అవమానం తెలంగాణ సమాజానికి జరిగిన అవమానం ఇది. ఇవాళ తెలంగాణ శాసనసభలో కౌల్ అండ్ శక్దర్ పుస్తకం ఎక్కడికో పోయింది. ఇవాళ కేవలం హరీష్ అండ్ సదారాం పుస్తకమే ఈరోజు సభలో అమలు జరుగుతుంది. ఈ జరుగుతున్న పరిణామాల పట్ల తెలంగాణ సమాజం మేల్కొనవలసిన అవసరం ఉన్నది. ప్రభుత్వ కనుసైగలల్ల స్పీకర్ కార్యాలయం నడవకూడదు. స్పీకర్ సంస్థ, స్పీకర్ వ్యవస్థ, స్పీకర్ కార్యాలయము సర్వ స్వతంత్ర వ్యవస్థ, సర్వ స్వతంత్ర సంస్థ. అందరి సభ్యులకు ఒకే రకమైన హక్కులు ఉంటాయి. అందరి సభ్యుల హక్కులు కాపాడడానికే వారు స్పీకర్గా కుర్చీలో కూర్చున్నారు. ఇవాళ మేము ఫిర్యాదు చేస్తే ఈ రకమైన తప్పు జరిగిన చిరు ఉద్యోగుల మీద చర్యలు తీసుకుంటానని స్పీకర్ గారు అంటున్నారు. నేను అడుగుతున్న స్పీకర్ కార్యాలయంలో రాజు నీతిగా పాలిస్తున్నా అని చెప్పుకుంటే సరిపోదు, రాజు నీతిగా ఉన్నా సరిపోదు, తన పాలనలో నీతిగా నియమ నిబంధనలు లోబడి పాలన జరుగుతుందా లేదా చూసుకోవాల్సిన బాధ్యత రాజుదే. ఇవాళ స్పీకర్ కార్యాలయంలో తప్పు జరిగిందంటే అసెంబ్లీ సెక్రటరీ గారి మీద చర్యలు తీసుకోవాలా? ఎందుకంటే సదారాం పేరు మీదనే ఈరోజు అసెంబ్లీ కార్యదర్శి సదారాం పేరు మీదనే ఇన్విటేషన్ ఉన్నది. సదారాం పేరు మీదనే బీఏసీకి పిలిచిండు. సదారాం మీద రిటైర్ అయిన ఉద్యోగిని తీసుకొచ్చి మీరు తిరిగి కార్యదర్శిగా నియమించడం ద్వారా ఎంత నిర్లక్ష్యంగా సదారాం అనే అసెంబ్లీ కార్యదర్శి ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండో, ఈరోజు సభ్యులకు అవమానం చేసిన స్పీకర్ కార్యాలయంలో సెక్రటరీగా పనిచేస్తున్న సదారాం మీద ఏం చర్యలు తీసుకుంటారని నేను సూటిగా స్పీకర్ గారిని అడుగుతున్నా. ఇవాళ సదారాం గారి సంతకంతో, సదారాం గారి సంతకం ఉంది ఇక్కడ మాకు పంపించిన దాంట్లో. అంటే ఇంత గుడ్డిగా కళ్ళు మూసుకొని స్పీకర్ కార్యదర్శి సంతకాలు పెట్టి ఆహ్వానం పంపిస్తే మీరు కార్యాలయంలో ఉండే చిరుద్యోగుల మీద చర్యలు తీసుకుంటామంటే ఏ మేరకు ఇది సమంజసము? ఎప్పుడో 4 సంవత్సరాల క్రితం రిటైర్ అయిపోయిన సదారాము మీద మీకు ఎందుకు అత్యంత వల్లమాలిన ప్రేమ? ఈరోజు స్పీకర్ కార్యాలయంలో నియమ నిబంధనల ఉల్లంఘనకు సదారాం అనే కార్యదర్శి రిటైర్డ్ ఉద్యోగి కారణం కాదా? మీరు వారిని తిరిగి పదే పదే నియమించడం వల్ల అర్హులైన ఉద్యోగులకు ప్రమోషన్ రాకుండా ఈరోజు వాళ్ళ పొట్టగొడుతున్నాడు కదా. మీరు ఎందుకు ఈ సదారాంను కొనసాగిస్తున్నారు? స్పీకర్ అంటూ చర్యలు తీసుకోవాల్సి వస్తే తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది, తక్షణమే అసెంబ్లీ కార్యదర్శి సదారాంను సస్పెండ్ చేయాలి. సదారాం చేత ఒకవేళ స్పీకర్ గారికి తెలియకుండా సదారాం గారు ఇది పంపిస్తే బహిరంగంగా సదారాం క్షమాపణ చెప్పాలి తెలుగుదేశం పార్టీకి, సండ్ర వెంకట వీరయ్య గారికి. ఒక ఉద్యోగి బాధ్యత రాహిత్యంగా ఈ రకంగా సభ్యులను అవమానిస్తుంటే స్పీకర్ గారు అతన్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తే మాత్రం ఇది సమంజసం కాదు. ఈ అంశాలను అన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని పాత్రికేయ మిత్రులు తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిందిగా, శాసనసభలో నియమ నిబంధనలు అమలు జరిగే విధంగా మీ సహకారాన్ని తెలుగుదేశం పార్టీ కోరుకుంటుంది.